హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము 4000 షార్పనర్లు ఉండే మ్యూజియం గురించి తెలుసుకుందాము. పిల్లల కోసం పెన్సిళ్ళతో పాటు షార్పనర్లను కూడా కొంటుంటారు. ఇంతకుముందు షార్పనర్ ఒకేలా ఉండేది, కానీ ఈ మధ్య పిల్లల్ని ఆకట్టుకునేందుకు బొమ్మల రూపంలో కూడా వస్తున్నాయి. అయినా సరే అటు ఇటుగా ఓ 10 రకాలను చూసుంటాము. అమెరికాలోని లోగాన్ ప్రాంతానికి వెళ్తే ఒకే చాట 4000 రకాల పెన్సిల్ షార్పనర్లను చూడొచ్చు. జంతువులు, పక్షులు, బార్బీ డాల్, ఇల్లు, pizza, burger, bread, cool drinks, guitar, cell phone, shoe, విమానం షేపుల్లోనే కాకుండా పిల్లలు ఎంతో ఇష్టపడే చాక్లెట్, ఐస్ క్రీమ్ ఆకారాల్లోనూ ఉన్నాయి. వీటిలో చాలా వరకు అమెరికాలో సేకరించినవే. ప్రపంచంలోనే మొదటి షార్పనర్ మ్యూజియం ఇదే. పౌల్ ఏ జాన్సన్ అనే వ్యక్తికి షార్పనర్లు సేకరించడం సరదా. ఆ సరదానే సీరియస్గా తీసుకుని ఏకంగా పెన్సిల్ షార్పనర్ మ్యూజియం ఏర్పాటు దిశగా సాగాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయన దృష్టి మొత్తం షార్పనర్ల మీదే ఉండేదట. ఆ విధంగా 20 ఏళ్ల కృషితో దాదాపు 4000 రకాల షార్పనర్లను సేకరించాడు. పౌల్ చనిపోయిన తర్వాత ఆయన కుటుంబ సభ్యులు మ్యూజియం నిర్వహణ చూసుకుంటున్నారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు ఈ మ్యూజియంలోకి సందర్శకులను అనుమతిస్తారు. ఆదివారాలైతే ఇంకాస్త ఎక్కువసేపే ఉంటుంది. ఎలాంటి ప్రవేశ రుసుము ఉండదు. హ్యాకింగ్ హిల్స్కు ఈ మ్యూజియం దగ్గరగా ఉండటంతో పర్యాటకులకు ఇదొక దర్శనీయ స్థలంగా మారింది. షార్పనర్ ప్రపంచంలో అడుగుపెట్టి సంభ్రమాశ్చర్యాలకు గురవుతూ వాటిని పట్టుకొని ఫోటోలు దిగుతూ మురిసిపోతారు.